విజయవాడలోని వరద ముంపు ప్రాంతాల్లో ప్రభుత్వం సహాయక చర్యలను ముమ్మరం చేసింది. ముంపు ప్రాంతాల్లోని ప్రజలు అనారోగ్యం బారిన పడకుండా one zero eight, one zero four సంచార వాహనాల ద్వారా ప్రజలకు చికిత్స అందిస్తున్నారు. వరద ముంపు తగ్గిన ప్రాంతాల్లో వైద్యులు ఇంటింటి సర్వే చేపట్టి ప్రజలకు సేవలందిస్తున్నారు. సంచార వాహనాల దగ్గర ప్రాథమిక చికిత్స అందించి అత్యవసరమైతే వన్ జీరో ఎయిట్ వాహనాల ద్వారా ప్రభుత్వాసుపత్రికి తరలించే విధంగా అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది.
ఇచ్చింగ్ లేదంటే దగ్గు జలుబు వస్తున్నారండి. అండ్ బీపీ షుగర్ కూడా తీసుకుంటున్నారు. ఎక్కువ మాత్రం దగ్గు జలుబు లేదంటే కాలు పాసిపోయినాయి అని చెప్పేసి ఎలర్జీస్ అవి వస్తున్నాయి ఎక్కువ. మన దగ్గర ఒక వన్ థర్టీ వన్ ఫిఫ్టీ వరకు డ్రగ్స్ ఉన్నాయి, ఆయింట్మెంట్స్ ఉన్నాయి, ఆయింట్మెంట్స్ కూడా ఇస్తున్నాం. తగ్గుతున్నప్పుడు నిజంగా అంటువ్యాధులు వస్తాయి. మనం ఆల్రెడీగా టీమ్ ఏర్పాటు చేశారు. ఒక్కొక్క ఏరియాకి ఒక ఐదుగురు నలుగురు ఆరుగురు టీం వేసి హౌస్ టు హౌస్ సర్వే చేపిస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి ఏమేమి రోగాలు ఉన్నాయా మీ ఇంట్లో, లేదంటే దగ్గుందా జలుబుందా జ్వరం ఉందా అని చెప్పేసి అందరు సర్వే చేసి అంతా కవర్ చేస్తారు. ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాని ఈ మూడు రోజుల్లో టీమ్ కృష్ణా జిల్లా నుంచి గుంటూరు జిల్లా నుంచి అందరి దగ్గర నుంచి టీం తెప్పిస్తున్నారు. వాళ్ళందరూ సర్వే చేసేస్తారు. సో అంటువ్యాధులు ఏమైనా ఉంటే ముందుగానే అరికట్టడానికి, రాకముందే స్ప్రెడ్ అవ్వకుండా అరికట్టడానికి చర్యలు తీసుకున్నారు. బేసిక్ ట్రీట్మెంట్ మనం ఇచ్చేసి వన్ నాట్ ఎయిట్ దగ్గరే ఉంటుంది, వెంటనే పంపించేస్తున్నాం వాళ్ళు.
ఒక ముప్పై రెండు వెహికల్స్ వరకు ఫ్లడ్ డ్యూటీస్లో ఉన్నాయండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేస్తాము. ఫస్ట్లో అయితే నీళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు పడవలో తీసుకురావడం అది కొంచెం ఇబ్బంది అయింది. ఇప్పుడు కొంచెం పర్లేదు, బాగానే ఉందండి. ఏమంటే ఇక్కడ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కనుక ఏమంటే షిఫ్ట్ చేసేస్తామండి. మొత్తం ఐదు జోన్లుగా విభజించారండి మన సిటీని. ఐదు జోన్లు ఇది ఒకటి, సితారా ఒకటి, చిట్టినగర్ ఒకటి, వైఎస్ఆర్ కాలనీ, సింగ్ నగర్, అలా మొత్తం ఎక్కడెక్కడ డివైడ్ చేసి ఒక కొన్ని కొన్ని అంబులెన్స్లు అప్పచెప్పారు. ఆ విధంగా మేము చేస్తాం.